నీ లెక్క ఒకటిగా నాకు నడుస్తాను కానీ ఇక నీకేమర్థమైందాడా? నువ్వు చదవాడా?
ఏమండి?
అక్కడ యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాను. డైరెక్ట్ యెహోవా చేసుకున్నాడు అని చెప్పినావు కదా నువ్వు. ఏడున్నది జర చెప్పు.
చెప్పు, చదువు. యెహెజ్కేలు యెహెజ్కేలు ఏంటి ఇరవై మూడో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటి ఒకసారి చదువు.
నీకు నీకు హెబ్రీ భాష వచ్చా?
నా తెలుగు వచ్చండి, హెబ్రీ కాదు.
నువ్వు తెలుగు చదివిన అన్ని నిజం అనుకుంటే ఎట్లా?
ఇప్పుడు నీ దగ్గర ఏ బైబుల్ ఉంది? హెబ్రీ బైబుల్ ఉందా?
నాకు అవును, మేము హెబ్రీ చదువుకున్నాకనే తెలుగులో చాలా మిస్టేక్స్ పడ్డాయని మేము దాన్ని సరి చేసుకున్నాం. మళ్ళా
అట్లా కాదు మరి. ఇప్పుడు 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 ఉన్నటువంటి ఈ బైబుల్ ఏం చేద్దాం మరి? ఈ దేశంలో తెలుగు బైబుల్ ఏం చేద్దాం?
నువ్వు పక్కా పెట్టుకో, దాన్ని పక్కన పెట్టుకో, దానికి నేనేం చేయమంటావు?
అదేంటయ్యా బాబు, ఇప్పుడు ఈ పాస్టర్లు అందరూ మరి ఏంటి పిచ్చోళ్ళ, ఇలా అమాయకులా? మరి తెలుగు బైబులే బోధిస్తున్నారు కదా.
ఇప్పుడు ఒక మాట నేను చెప్తా కానీ నువ్వు ఓపిక వినాలి, మధ్యలో వద్దు రావద్దు.
రాను రాను
రామాయణం చదివినాను
చదవరా.
అయిపోయా.
నేను పాస్టర్నాయా బాబు, నువ్వు రామాయణం ఎందుకు అడుగుతావు?
రాముడు
నేను పాస్టర్ని, మాజీ పాస్టర్ అని చెప్పాను.
నువ్వు నువ్వు పాస్టర్ని అంటా అంటే నేనేమంటున్నా, నువ్వు పాస్టర్ని అంటా అంటివి, నువ్వు నువ్వు రామాయణం చదవకపోతే, పూర్తిగా బైబుల్ చదవకపోతే, పూర్తిగా ఖురాన్.
నువ్వు బైబిల్ అడుగు, నేను చెప్తా. నాకేం సంబంధం అండి రామాయణంతో?
మరి రామాయణంలో రాముడు ఆవుకు పుట్టిండని ఉన్నది, గుర్రానికి పుట్టిండని ఉన్నది, చదువు.
ఎక్కడుంది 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 ఆవు పుట్టిడని? ఏ అధ్యాయంలో ఉంది?
రామ్
ఎక్కడుందో చెప్పు నువ్వు ఒకసారి.
వాల్మీకి రామాయణం
ఆవుకు పుట్టాడు అని ఎక్కడుంది? నీ అజ్ఞానంలో ఉన్నావా లేకపోతే మెదడు ఉందా, మెదడు లేదా?
చెప్పనిస్తా నేను అదే బ్రదర్, నేను చెప్పనిస్తే వినాలి.
ఆవుకు రాముడు ఎట్ట పుట్టాడు? ఏదో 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 సొల్లు కబుర్లు పెట్టడం, ఏదో పిచ్చి పిచ్చిగా యూట్యూబ్ పెట్టుకొని భారతదేశాన్ని, భారత యొక్క హిందూ మూలాల్ని మీద బురద చల్లటం తప్ప మీకు ఏం తెలుసు మీకు అసలు?
ఓ భయ్యా, హలో బ్రదర్, హలో హలో బ్రదర్, ఈ కిషోర్ నాటి నీకు అర్థం కాలేవా బాబు? ఆగు, నేను చెప్పేది విను. వాల్మీకి రామాయణం తెలియదు నీకు.
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఇది నీ నీ చర్చకు వచ్చి గొర్రెలు అనుకున్నావా? నేను పాస్టర్ని, తొక్కుపడేస్తా.
ఏ చెప్తే ఇప్పుడు నీకు రామాయణం తీసుకొచ్చి ఇస్తా, నువ్వు నా ముందటే కూర్చోవాలి.
ఏమిస్తా అసలు?
నువ్వు నా ముందర
నీకు అసలు జ్ఞానం ఉందా? ఆవుకి దానికి సంబంధం ఏంది నువ్వు చెప్పమంటావా? రాముడి మూలాలు వింటావా మరి?
ఓ బాబు, వాల్మీకి రామాయణం నాకు నేను నేను చదివినా
విను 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 మరి విను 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 చెప్తా విను.
వస్తువుడి నేను చెప్పింది నీకు వర్షంలో నువ్వు వింటే నేను వినను, కట్ చేస్తా.
దశరథ మహారాజు గారికి
నేను చెప్పినాక నువ్వు విన.
కాదండి, మీ ఇష్టం మాట్లాడితే ఎదుటోడు ఏం మాట్లాడొద్దునా
లేదు నేను వాస్తవం చెప్తా, వాస్తవం చెప్తే నాకు ముందు నాకు సమయం ఇవ్వు, నాకు మధ్యలో వర్రద్దు, చెప్తున్నా, మధ్యలో వర్రద్దు, మధ్యలో వర్రద్దు.
మీరు? కాదండి, నేను వచనాలు అధ్యాయాలతో చెప్తున్నాను, అదే విధంగా చెప్పండి, నేను వింటా. చెప్పు.
నేను చెప్పేది విన్నాక తప్పైతే నువ్వు ఖండించు. నువ్వు రామాయణం చదవలేక ముందు ఒకటి, అది స్పష్టంగా అర్థమైపోయింది. రామాయణంలో ఋష్యశృంగుడు అనే మహాపురుషుడు ఉంటాడు.
ఈ ఋష్యశృంగుడు అనే మహాపురుషునికి లైంగిక సంబంధాలు అనేటివి తెలియవు. అసలు ఒక స్త్రీ ఈ లోకం మీద ఉన్నదనేది ఆ ఋష్యశృంగుడికి తెలియదు. ఇదే మీ ఇప్పుడు రామాయణం ప్రకారం అయోధ్య అనే మగ మహానగరంలో కరువు కాటకాలు వచ్చి వర్షాలు పడకపోతే ఇదే దశరథ మహారాజు ఆవేదన పడతా అంటే పక్కనున్న బ్రాహ్మణులు ఏం చేస్తారంటే, తూర్పు దిక్కున ఋష్యశృంగుడు అని ఒక మహారాజు ఉన్నాడు, వాడికి లైంగిక సంబంధాలు తెలియవు, స్త్రీ అనేది కూడా తెలియదు.
మళ్ళీ ఇప్పుడే రా ఋషి అన్నాం, మళ్ళీ అలా మహారాజు అంటున్నావు ఏంటి నాకు అర్థం కాదు. రెండు విధాలుగా మాట్లాడతావు.
నీకు నువ్వు సగం వింటాను.
ఋషి మహారాజు ఎట్ట అవుతాడు?
నేను దశరథ మహారాజు దశరథ మహారాజు అని చెప్పిన నేను ఋష్యశృంగ మహారాజు అని చెప్తలేను.
మళ్ళీ మళ్ళీ ఋషి ఋషి మహారాజు ఏమండి
ఇగో ఇవే క్లాసిఫికేషన్ మా మంచి చదివి చెప్తాంటే మద్రాసి మహారాజా అంటావేంటా?
ఏం తెలుసు?
నీకేం
చెప్పండి చెప్పండి, ఇంక తప్పదు, మా మా దరిద్రం ఎట్ట చెప్పండి.
నీ దరిద్రంగా మా దరిద్రం ఇది. ఈ ఋష్యశృంగ మహారాజు విను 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 ఏ బ్రదర్, మధ్యలో నేను చెప్పేస్తా బ్రదర్, నీతో దొరలేదు, నాకు చాలా పని ఉంది, నాకు చాలా పని ఉన్నది.
దేశంలో బైబుల్ రానివ్వటమే ఈ దేశంలో ఈ ఈ దేశం వాళ్ళు చేసుకున్న పెద్ద దరిద్రం. బైబిల్ని బైబిల్ని ధ్యాననివ్వటమే ఈ దేశం మూల నివాసం.
నువ్వు విషయాన్ని నువ్వు వింటే వింటే చెప్తా,
బైబిల్ మీరు అట్లా కట్ చేయొద్దు సార్, తప్పది, మర్యాద కాదు.
వింటే చెప్తా వింటే చెప్తా, నువ్వు మధ్యలో తగలొద్దు, ఎందుకంటే నీ మనోభావం
సరే పని చేద్దాం, ముందు మనం బైబిల్ పూర్తి చేద్దాం సార్, తర్వాత రామాయణంకి వెళ్దాం.
నాకు అది అవసరం లేదు, నాకు అది అవసరం లేదు. బైబుల్ చెడు ఉన్నా నేను స్వీకరిస్తా, నీ సంగతి ఏందో తెలవాలి ముందు, నీ హిందుత్వం సంగతి ఏందో తెలవాలి.
అదేంది బైబిల్లో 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 చంపమని ఉంది, మరి చంపుతావా నువ్వు?
ఆ చంపుడే, నీ రాముడు ఎందుకు చంపిండు శంభుకుని అది తెలవాలి ముందు.
కాదు, ఇప్పుడు బైబిల్ ఏముంటదంటే మీరు ఎవరైతే యెహోవా నమ్మరో వాళ్ళందరినీ చంపమన్నాడు, రాళ్ళతో కొట్టి చంపమన్నాడు, చంపుతావా?
నాకు అవన్నీ కాదు ఏ పెట్టిగా నువ్వు చెప్పారా, నువ్వు పెద్ద సోరు కాకుండా గోపి అని పెట్టే అవలేగా శంభుకుని చంపిండు నాయన, మాటలను చంపి.
అరే పిచ్చోడా, అరే నువ్వు భాష నేర్చుకోరా అండి.
ఎవరండి?
ఈవినింగ్ సార్
అవునండి.
సార్ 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 మీరు మోదీ గారి మీద ఒక ఇది పెట్టారండి, నేను చూశాను. అది ఒక ఆడియో ఇది వీడియో చూశాను సార్, నరేంద్ర గారి నరేంద్ర మోదీ గారి మీద. సార్ మీ గుడ్ నేమ్ సార్?
చిలుక ప్రవీణ్ అండి.
చిలక ప్రవీణ్ గారు. నా పేరు రాజు అండి. నాకు ACTOR RAJU HINDU SENA అని ఒక ఛానల్ కూడా ఉంది సార్. సార్ ఇప్పుడు మీకు నరేంద్ర మోదీ గారు ద్వారకాలో పూజ చేస్తే మీకు వచ్చినటువంటి అబ్జెక్షన్ ఏంటి, మీకు జరిగినటువంటి నష్టం ఏంటి సార్?
అర్థం కాలే, అర్థం అర్థం కాలేదండి, క్వశ్చన్ అర్థం కాలేదండి.
సార్ నరేంద్ర మోదీ గారు గుళ్ళు కట్టడం వల్ల, నరేంద్ర మోదీ గారు ఏదైతే ద్వారకా వెళ్ళి పూజ చేయడం వల్ల, నరేంద్ర మోదీ గారు రామాలయం కట్టడం వల్ల
నాకు నరేంద్ర మోడీ గారు రామాలయం కట్టడం వల్ల ఇబ్బంది లేదు, శ్రీకృష్ణ దేవాలయం కట్టడం వల్ల ఇబ్బంది లేదు. కానీ హిందుత్వం అనే ఒక ఎమోషన్ ని రెచ్చగొడుతూ ఓట్లు అడుగుతుంది చూడు, అది దానికి అది ఖచ్చితంగా అది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దానికి ఖచ్చితంగా నాకు బాధ అనిపిస్తాను.
సార్ ఈ దేశం ఏ ప్రాతిపదికన విడిపోయిందండి భారతదేశం?
హిందుత్వం ప్రాతిపదికన విడిపోయిందా?
అవును, మత ప్రాతిపదికనే విడిపోయిందండి.
ఎవరు చెప్పిండ్రు? ఎక్కడ?
మీకు తెలుసా లేదో నాకైతే తెలీదు, మీ వయసు ఎంత కూడా నాకు తెలియదు.
లేదు లేదు, ఎక్కడ ఎక్కడ నాకు చెప్పాలి కాస్త. ఏ ప్రతిపాదికన అంటే హిందువులం మనమంతా బ్రిటిష్ వాళ్ళు పాలించొద్దని లొల్లి చేసినాం మనం.
అవునండి, మన దేశాన్ని క్రైస్తవ క్రైస్తవులైనటువంటి సార్ కొంచెం వినండి సార్, వినండి వినండి వినండి.
ఎవరంటే ఎక్కడ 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 ఆగండి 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 ఆగండి, నేను చెప్పేది వినండి. నేను చెప్పినాక మీరు మాట్లాడండి, మీకు చాలా సమయం ఇస్తా. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకా చాలా ప్రాపగాండలు సృష్టిస్తాను. ఎక్కడ ఏ బుక్కుల హిందుత్వం కోసమే భారతదేశం మా రాజ్యం మాకు కావాలని ఉన్నదో జర చెప్పండి, నేను చదువుతుందాన్ని. ఇంకొకటి, ఇరాకు మనది అఖండ భారతదేశం అన్నారు కదా, ఈ అఖండ భారతదేశం భూభాగం హద్దులు తెలుసా అండి మీకు? తెలుసా?
చెప్పండి చెప్పండి
తెలుసా చెప్పండి మీరు, నాకు తెలియదు, మీకు తెలుసు.
చెప్పండి సార్. అద్దులు అద్దులు ఇప్పుడు అద్దులు తెలుసుకొని ఫోన్ చేయాలమంటారు మీకు?
నేను అదంటలేను సార్, నేనేమంటున్నా, మీరు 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 గౌరవిస్తాను, నేను గౌరవిస్తాను, తప్పేం లేదు.
కాదు సార్, ఒకటి చెప్పేది రండి. ఇంతకుముందు మోదీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దేశం ఎంత నాశనం అయిపోయింది.
నేను నాకు నన్ను చెప్పని కానీ నాకు అది చెప్పకండి, అవన్నీ చెప్పకండి.
బీజేపీ మోదీ గారు వచ్చిన తర్వాత ఈ దేశం ఎంత బాగుపడింది.
ప్రపంచంలో వినండి, నెమ్మదిగా వినాలి, దయచేసి నెమ్మదిగా వినాలి, దయచేసి.
ఈ విషయాల మీద విశ్లేషణ చేసుకో సార్. మీ గుళ్ళు కట్టుకుంటే మీకు ఏంటండి? మీకు అసలు ఇది హిందూ దేశం, భారతదేశం అనేది హిందూ దేశం కాదంటారా?
మీరు నా దగ్గర నుంచి వెళ్ళి సమాధానం కోరుకుంటారు సార్. సార్ మీరు నా దగ్గర సమాధానం కోరుకుంటారు, అస్సలు కాదు.
భారతదేశం హిందూ దేశం కాదంటారా? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ గారు సెక్యులరిజం అనే ఒక పదం పెట్టకపోతే హిందూ దేశం కాదంటారా?
ఎవరు చెప్పిండే నువ్వు భలే ఉన్నావు. ఇప్పటి అస్సలు హిందూ దేశం కాదు, భారతదేశం లౌకిక దేశం,
మరి మతోన్మాదం ఏమండి?
లౌకిక దేశం భారతదేశం.
ఎప్పుడైందండి లౌకిక దేశం భారతదేశం?
ఇందిరాగాంధీ కలిపింది కావచ్చు, ఇందిరాగాంధీ పెట్టింది కావచ్చు, కాదంటలేం. కానీ మొదటి నుండి కూడా అసలు మీకు భారతదేశం అనే కాన్సెప్ట్ ఎక్కడదండి? ఎన్ని రాష్ట్రాలతో భారతదేశం ఉందండి?
ప్రస్తుతం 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 అయితే ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో ఉందండి.
మీరు ఫస్ట్ ప్రస్తుతం కాదు, మీకు భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఎన్ని రాష్ట్రాలతో భారతదేశం అనేది ఉంది
అప్పుడు రాజ్యాలుగా ఉన్నాయండి.
అది చెప్పండి.
భరత భరత వర్షే భరత ఖండే అని ఉంటుంది, భరత ఖండం.
ఒక రాజ్యం అంటే ఏంటిదండి? ఒక ఒకసారి మెల్లగా మాట్లాడుకుందాం. ఒక రాష్ట్రం అంటే, ఒక రాజ్యం అంటే ఏంటిది? ప్రత్యేకమైన దేశం కాదా అది?
ఏమండి, గతంలో దేశం కాదండి, రాజ్యాలుగా విభజించబడి ఒక ఖండంగా ఉన్నటువంటి భరత ఖండం ఇది.
ప్రపంచ ప్రపంచం నేను ఏమంటున్నా అంటే
తర్వాత మొఘలులు మొఘలులు దండెత్తారు, కొంత దోచుకెళ్లారు.
ప్రపంచంలో నాకు hello sir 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 నన్ను జర చెప్పనియర్రి.
తర్వాత క్రైస్తవులు దండెత్తారు, దోచుకెళ్లారు. సార్
మీ మీరు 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 చదివిన దానికంటే చాలా ఎక్కువ చదువున్నా నేను గ్రంథాలు. కానీ మొఘలు వచ్చిండ్లు, డచ్చులు వచ్చిండ్లు, ఫ్రెంచులు వచ్చిండ్లు, వంద శాతం చదివిన.
మీకు మీరు బైబిల్ చదివారండి? మీకేం తెలుసు బైబిల్లో?
ఇరాకు ప్రాంతం అని మీరు అంటారు కదా,
కాదండి, బైబిల్లో మీకేం తెలుసు అంటున్నా. బైబిల్లో
మీరు అడిగితే చెప్తా, మీరు అడిగితే చెప్తాను నేను.
మరి మీరు ఫోన్ పెట్టకూడదు మధ్యలో,
పెట్టాను.
ఓకేనా?
రైట్ సార్, నేను అడుగుతాను, మీరు లైన్లో ఉండండి, ఒక్క నిమిషం ఆగండి.
పర్ఫెక్ట్ గా అడగండి, పర్ఫెక్ట్ చెప్తా.
బైబిల్లో ముఖ్యంగా మీకు ఒక మంచి ప్రశ్న అంటే, మనుషుల పాపాల కోసం యేసు చనిపోయినట్టు ఎక్కడైనా ఉందా? చూసారా మీరు?
ఏంటండి ఏంటండి
మనుషుల పాపాల కోసం యేసు చనిపోయాడనే విషయం మీకు ఎప్పుడైనా గమనించారా?
అసలు మీకు మీకు బైబుల్ చదవలేరని అర్థం. అక్కడ మనుషుల కో పాపాల కోసం చావడానికి వచ్చాయని చెప్పలే, నా తండ్రి రాజ్యాన్ని ప్రకటించడానికి వచ్చినా అని చెప్తాడు అక్కడ బైబుల్లో.
అంతేగాని మనుషుల పాపాలకి యేసుకి ఏం సంబంధం లేదు, అవునా?
నేను చెప్పేది మీరు పూర్తిగా విన్నాక చెప్పాలి, ఇప్పుడు చెప్తా వినండి. ఇక బైబిల్ను ఇప్పటిదాకా బోధించేటోళ్ళు సరిగ్గా బోధించలేదు. కానీ క్రీస్తు వారు ఎప్పుడైతే ఒక కన్యక గర్భం నుండి పుట్టినలో ఆయన దేనికి వచ్చిందంటే కేవలం మీరంతా పాపంలో, వ్యభిచారంలో, అబద్ధంలో, మోసాలతో బతుకుతున్నారు. మీరు నా తండ్రి రాజ్యాన్ని చేరుకోవాలంటే మీరు వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, అబద్ధం చెప్పొద్దు అని ఒక పది ఆజ్ఞలతోటి ఈ భూమి మీదికి మనిషి అవతారంలో వచ్చిండు. ఆయన మీ పాపాలను పోగొట్టడానికి సిలువెత్తాను అనలేదు. నా తండ్రి రాజ్యాన్ని మీరు చేరుకోపోతా చేరుకోలేకపోతాను కాబట్టి ఎట్లుంటే మీరు నా తండ్రి రాజ్యాన్ని చేరుకుంటారో, ఇగో నా స్వరూపంగా మీకు ముందుకు వచ్చిన నన్ను చూసి నాలాగా జీవిస్తే తండ్రి రాజ్యాన్ని చేరుకుంటారు అంటారు. ఇది ఒక్కసారి రాముని జననం చెప్పాను సార్ మీరు ఇంత.
ఓకే ఓకే, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్, రాముడి గురించి కూడా మాట్లాడదాం.
అసలు లేదు లేదు సార్ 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 మీరు మంచిగా చెప్పిరా.
చెప్పేది వినండి సార్, ఒక వాక్యం కాదు. యేసు తండ్రి ఎవరండి?
మీరు ఒకటి ఒకటి కూడా
యేసుకు తండ్రి ఎవరు?
యేసుకు తండ్రి లేరు, ఆయన డైరెక్ట్ చెప్పిండు బైబుల్లా, బైబుల్లా స్వయంగా చెప్పిండు. ఇప్పుడు దేవుడు మహిమ చూపెడితే ఏదైనా జరుగుతుంది కదా, ఏ దేవుడైనా, ఒక ఏసే కాదు.
కాదండి, యేసుకు తండ్రి లేడా?
నేనేమంటున్నా, నా నా క్వశ్చన్ నీకు అర్థమైందా? హిందూ దేవుడైనా ముస్లిం దేవుడైనా మనం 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 అనుకుందాం మీ దేవుళ్ళు మా దేవుళ్ళు వేరే అని మీరు అన్న దాని ప్రకారం దేవుడు తలుచుకుంటే ఏదైనా అవుతుంది కదా.
కాదండి, యేసుకు తండ్రి ఉన్నాడా లేదో ఒక ప్రశ్న అడుగుతున్నానండి మీకు.
నీ నేను అడిగింది చెప్పు నువ్వు అంతే, నేను అడిగింది చెప్తే దొరుకుతుంది ఆన్సర్. దేవుని మహిమతోటి ఏదైనా జరుగుతుందా జరగదా?
ఆయన ఏంటి మరి, నేను నా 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 ఇష్ట ప్రకారం నేను రాలేదు, నా తండ్రి చిత్త ప్రకారమే ఇక్కడికి వచ్చాను.
మరి నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా, దేవుడు తలుచుకుంటే
మరి నా తండ్రి అని ఆయన ఇంకొకరిని ఎవరినో సూచిస్తున్నారు, మీరేమో దేవుడికి తండ్రి లేడు, యేసు మనుషుల పాపాల కోసం చావలేదని మీరు అంటున్నారు.
నీకు అసలు నీకు బ్రదర్ బ్రదర్ నీకు అర్థం బ్రదర్ బ్రదర్ బ్రదర్
మరి క్రైస్తవ పాస్టర్లేమో మీరు యేసు నమ్ముకోండి, ఉన్న నమ్ముకోండి, నేను ఈ మనుషుల పాపాల కోసం చచ్చాడు యేసు అని చెప్పి మత ప్రచారకులు పాస్టర్లు ప్రచారం చేస్తున్నారు.
ఏదైనా నువ్వు క్వశ్చన్ అడుగుతావు, నన్ను ఆన్సర్ చెప్పలేకపోతే ఎట్లా బ్రదర్? నన్ను క్వశ్చన్ అడిగిండు చెప్పలేకపోతే ఎట్లా? సగం సగం బైబుల్ చదివి ఉన్నావు, సగం సగం రామాయణం చదివి ఉన్నావు, నన్ను చెప్పనిస్తే నువ్వు విను.
సరే సరే సార్ చెప్పండి.
నా తండ్రి అనేది ఇప్పుడు మనము వెంకటేశ్వర స్వామి అంశగా రాముల వారు జన్మించిండ్రు అంటాం, అంతే కదా?
అవునా కాదా?
ఇంకేమండి, వెంకటేశ్వర స్వామి అంశ కాదండి, నారాయణుడు, హరి హరిహంస,
వెంకటేశ్వర స్వామి వారు ఈ నారాయణ అంటే ఎవరండి? అంటే ఎవరు? అదే ఎవరు హరి అంటే ఎవరు?
హరి శ్రీహరి హంస, శ్రీరాముడు వారు.
అదే సరే, నేను ఏమంటున్నా అండి, ఎవరి ఎవరి రూపంగా రాముల వారు ఈ భూమి మీదకి వచ్చింది?
ఇక్కడ అప్పుడండి శ్రీహరి హంస ఆయన రూపం. మరి యెహోవాకి ఇక్కడ యెహోవాకి బైబిల్లో రూపమే లేదు కదా,
నేనేమంటున్నా నీకు మీకు సరిగ్గా మీరు సగం మీరు సగం సగం మీరు మీరు బైబుల్ సగం సగం చదివి బ్రదర్, నువ్వు తండ్రికి రూపం లేదని నేను అనలే, కానీ విను సరిగ్గాను తెలు తెలియని నాకు సగం సగం చదువుతావు.
మరి ఏ రూపంతో వస్తాడు యేసు? యెహోవాకి ఏ రూపం లేదు. యేసే చెప్తాడు నా తండ్రిని ఎవరు కనుగొనలేదని, నా తండ్రికి రూపం లేదని ఆయన అంటాడు. ఆ
ఎక్కడ నాకు చూపి, ఏ వాక్యం చూపి, ఏ అధ్యాయం చూపి నాకు
చూపిస్తాను నేను, వంద చూపిస్తాను.
చూపి. చదువు, ఇప్పుడే చదువు, నా ముందటనే చదువు.
ఆ ఆ సరే, ఇప్పుడు మీ యెహోవాకి యెహో ఇప్పుడు మీ మీ బైబిల్ దేవుడు మంచివాడా చెడ్డవాడా?
చదువు. మా బైబుల్ మీ బైబుల్ మీ ఖురాను మా ఖురాను లేవు నాకు, నాకు ఒకటే దేవుడు.
సరే ఓకే, బైబిల్ దేవుడి గురించి చెప్తా వినండి. యెహెజ్కేలు పద్నాలుగు అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు యెహోవా చెప్తే మాటలు, మనుషులను పశువులను ఖడ్గము చేతను, క్షామము చేతను, తెగులు చేతను, దుష్ట ముఖముల చేతను, ఈ నాలుగు విధాలుగా చంపేస్తానంటాడు యెహోవా మనుషులను.
ఆ అవును.
యెహెజ్కేలు పద్నాలుగు అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు,
ఓకే.
మనుషులను పశువులను ఖడ్గ ఖడ్గము చేతను, క్షామము చేతను, తెగులు చేతను, దుష్ట ముఖముల చేతను సంహరిస్తానంటాడు యెహోవా దేవుడు.
వంద శాతం సంహరిస్తారు, పాపం జరుగుతుంది.
అదేంటది? పాపాల కోసం క్షమించాలి, ఎందుకు చంపాలి?
నీ దేవుడేమో యుద్ధాలు చేసి వచ్చి పుణ్యాన్ని చంపచ్చు.
అత్త కదయా, చంపడం ఏంటి నాకు అర్థం కాదు. మనిషిని మనిషిని చంపడం ఏంటి?
బ్రదర్, ఇక్కడ మన రాజ్యాంగంలో నువ్వేమైనా హత్య చేస్తే చంపుతారా చంపరా?
అది కదయ్యా, మనుషులు చంపడం ఏంటి?
ఏ సగం సగం చదువుతూ ఈ భారతదేశ ప్రపంచం
వాడు తప్పు చేస్తే వాడి తప్పు చేస్తే దానికి చట్టం ఉంటది, చంపడం ఏంటంటున్నా?
అంటమేంది? దేవుడే మొత్తం అన్ని, చట్టం ఆయనే, న్యాయం ఆయనే, అధిపతి ఆయన. ఆయన చంపపోతూ ఊరుకుంటాడా? ఆయన రూపంగా జన్మించినప్పుడు నువ్వు నువ్వు చెడిపోతా అంటే ఊరుకుంటాడా? పుట్టిన దాన్ని చక్కగా చేస్తాడు. ఆయన క్షమించుకుంటా పోతాడా?
సరే ఓకే ఓకే.
ఎన్నిసార్లు క్షమిస్తాడా
ఇప్పుడు యెషయా రెండో అధ్యాయము వచనం ఒకటి నుంచి ఐదు చూడు.
నీకు బ్రదర్?
యెహోవా చెప్తాడు, మీ తల్లి పోకిరి చూపులు చూడకయు తన స్తనములకు పరపురుషులను చేర్చుకొనుకున్నట్లు మీరు ఆమె ఓదం వాదించండి అంటున్నాడు.
నీకు నాకు ఒకటి అర్థమైంది. నా
మీ తల్లి వేరే వాడితో వ్యభిచారం చేయబోతుందిరా, ఆమె రొమ్ములకి వేరే వాడిని అద్దుకుంటుంది, అలా కాకుండా చేయ అంటే ఇప్పుడు ఏంటి తల నీ తల్లి వేరే వాడితో పోతుంది అని చెప్పడం అది ఎంతవరకు కరెక్టు?
అసలు సరిగ్గా చదువు, బైబుల్ సరిగ్గా చదువు, మళ్ళీ ఒకసారి చదువు నాకు. నేను మొత్తం చదువునా, నువ్వేం చదువుతున్నావు?
యెషయా రెండో అధ్యాయము ఒకటి నుంచి ఐదు.
ఎక్కడ చలే
యోషయా రెండో అధ్యాయము ఒకటి నుంచి ఐదు.
బ్రదర్? మీ పేరు ఏం పేరు బ్రదర్?
ఆ
మీ పేరు
నా పేరు రాజు అండి.
బ్రదర్? నేను ఒకటి చెప్తా, నెమ్మదిగా విను.
నేను ఇంతకుముందు పాస్టర్ని.
ఆ మధ్యలోకి రావద్దు. నువ్వు నువ్వు దొంగ పాత్రలు అర్థమైపోయిన అభద్రపు అబద్ధపు ప్రవక్తలు రాబోతున్నా బైబుల్లోనే స్వయంగా రాసి ఉన్నది, అది పక్కన పెట్టిగా. నేను ఒకటి చెప్తా విను, స్వయంగా విను. ఇప్పటి వరకు మొత్తం టోటల్ గా ప్రపంచం మొత్తం మీద కాలాన్ని కొలవాలంటే ఒక్కటే ఉన్నది. ఏం చేయాలి? క్రీస్తుకు పూర్వం, క్రీస్తు తర్వాత.
అవి తీసేశారండి. Common era, before common era.
తీయలేదండి, నీకు నువ్వు అనుకుంటాండి.
చదువుకున్న వాళ్ళు మీరు కూడా ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
లేదు, తీసేయలేదు, తీసేయరు కూడా.
ఆ
అది రాసి పెట్టుకో. నువ్వు ఉంటే నాకు పంపి, వాట్సాప్ ఉన్నది నాకు, ఎక్కడైతే అట్లా చేసిందో ఎవరికి పంపి పంపి.
ఉంది. ఇంకా నీకు యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఈ ఒకటి నుంచి ఇరవై ఒకటి చూడు.
నేను అదంటలేనండి.
ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వారు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి, యవ్వన కాలం ముందే జారత్వం చేస్తూ వచ్చిరి. అక్కడ వారి యవ్వన కాలపు చనుమొనలు పురుషులు నలిపిరి. వారిని నేను పెళ్లి చేసుకోగా వారిద్దరూ యెహోవాని కాదని పరపురుషులు, అంటే యెహోవాకి ఇద్దరు భార్యలు ఉంటారు, వాళ్ళంట పరపురుషులతో వ్యభిచారం చేశారంట.
నీకేమర్థమైంది?
యెహోవా దేవుడు, బైబిల్ దేవుడి భార్యలు.
ఇక్కడ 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 అసలు ఏ ఏ బైబుల్ చదువుతున్నావు? నాకేం చెప్తున్నావు?
ఇదే బైబిల్ యెహెజ్కేలు, యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటి చూడు ఒకసారి.
ఏహో
నీకు బైబిల్ ఉందా నీ దగ్గర?
ఆగాగాదు ఎజ్కేలు, ఆగాగు ఎజ్కేలు,
యెహెజ్కేలు
ఎజ్కేలు చెప్పు.
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం ఒకసారి.
ఒక్క నిమిషం ఆగు.
మీరు క్రైస్తవులుగా మారి ఆ ఇప్పుడు ఈ క్రైస్తవానికి ఈ దేశానికి సంబంధం ఏంటో అర్థం కాదు. మీరు హిందూ మతానికి వ్యతిరేకంగా ఒక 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 హిందూ ప్రధానమంత్రి మంచి చేస్తుంటే ఓర్వలేక మీరు క్రైస్తవులకు తొత్తులుగా మారి, సరే మా చదవండి ఒకసారి చదవండి.
ఒకటంట ఒక బా బ్రదర్ ఒక మాట అంటాను, బాధపడద్దు. ఒక బా ఒక మాట అంటే ఆగాగు, ఒక ఒక మాట అంటాను, బాధపడద్దు. ఏ లంజ కొడుకు మమ్మల్ని గుళ్ళకు రావద్దని అసలు లంజ కొడుకు?
ఆ గుడ్లోకి రావద్దన్నాడు లంజా కొడుకే. గుళ్ళోకి ఎవడైతే రావద్దంటాడో వాళ్ళు లంజా కొడుకే.
ఏ లంజ కొడుకు? వాని వాని అవ్వను, వాని అక్కను, వాని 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 పూర్వీకులను తిరిగినా మేము.
ఎక్కడైనా కానీ ఏ ఏ గ్రంథంలో అయినా కానీ ఇల్లు గుళ్ళోకి రావద్దని ఉందా?
మరి లంజా కొడుకులు ఇప్పుడేమో లంజా కొడుకులు బ్రాహ్మణులు క్రైస్తవులుగా మారి పోయి వాళ్ళ రొనాగాడు అదే బ్రిటిష్ రాజ్యానికి వాడు ప్రధానమంత్రి కావచ్చు ఆ లంజా కొడుకు. ఇక్కడున్న లంజా కొడుకులు మనం ఈ ఈ గుడికి రావద్దు ఇప్పటికి కూడా రెండు వేల సంవత్సరాల తర్వాత గుడి.
నువ్వు చదువుతా అన్నావు కదా, నువ్వు ముందు ఇది చదువా బాబు, బూతులు ఎందుకు? ఒకటి చదువు.
మరి లేకపోతే లంజా కొడుకులు అంటే మమ్మల్ని దుర్మార్గులు అని
ఎవరినన్నాడయ్యా? ఎవరినన్నాను నేను?
నన్ను తీసుకుపోతావా?
ఎవరినన్నాను? లంజా కొడుకు నిన్నన్నానా? నీకు రికార్డు విను, ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వు నన్ను అంటావు, నువ్వు నన్ను నువ్వు నన్ను అంటే నేను
చదువు ఒకసారి చదువు. యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం చదువు, ఒకటి నుంచి ఇరవై ఒకటి చదువు ఒకసారి. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళు వేరే మగోడితో సెక్స్ చేశారని చెప్పి యెహోవా చెప్పుకున్నాడు. చదువు ఒకసారి.
నువ్వు ఏ బైబుల్ తెచ్చుకున్నావు కానీ
బాబు, అందరి దగ్గర ఒకటే బైబుల్ ఉంటది. ఎవరి దగ్గర అయినా అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. నీ దగ్గర అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. అసలు బైబిల్ ఎనభై ఎనిమిది పుస్తకాలు, దాని తర్వాత ఎనభై డెబ్బై ఏడు చేశారు, దాని తర్వాత అరవై ఆరు చేశారు. నేను పాస్టర్ని, నా పేరు స్టీఫెన్ పాల్ రాజు. నేను ఇంతకుముందు పాస్టర్గా ఉన్నాను. ఈ దరిద్రం అంతా నచ్చక నేను అసలు చర్చే మూసేశాను. నా చర్చ్ చెప్తే వినండి, మాది మా చర్చు కర్ణాటక దేవనహల్లిలో ఉంది.
కాదండి. నేను నేను పూర్తిగా అడగకముందు మీరు ఎందుకు ఉలిక్కి పడతాను కానీ మీరు ఎక్కడండి?
కర్ణాటక దేవనహల్లి.
మీరు మారుతారు. మీరు ఏం ఏ క్యాస్ట్ అండి మీది? ఏ క్యాస్ట్?
మేము క్యాస్ట్ నీకు పని ఎస్టీ
అదే అక్కడనే ఉంటుందండి. ఏ క్యాస్ట్ వాడు?
ఎస్టీ ఎస్టీ
ఎస్సీ కాదండి, చెప్పకండి అట్లా నాకు. ఎస్సీ అటు ఎస్సీ ఎవరైనా
ఎస్టీ మాలండి. ఈ కాదని ఎందుకంటావు నువ్వు? నా ఇష్టం అది. నువ్వు కాదని నువ్వు ఎట్లా చెప్తావు?
ఎస్సీ
నీ క్యాస్ట్ ఏంటి?
నా క్యాస్ట్ మాదిగా అండి, నేను ఉన్నది చెప్తా.
అయితే ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు మాదిగ అనేది, ఇప్పుడు కులం అనేది హిందూ మతంలో ఉందా, క్రైస్తవ మతంలో ఉందా, ఇస్లాంలో ఉందా? కులం అనేది ఎక్కడుంది?
మరి కులాలు ఎవరు తెచ్చిందండి?
నీ కులం ఇప్పుడు ఈ రాజ్యాంగం కులారాధిక కుల ప్రాతిపదికనే కదా నీకు ఆ ఈ రాజ్యాంగంలో నీకు రిజర్వేషన్ ఇచ్చింది.
కాదండి, కుల కులాలు ఎవరు తెచ్చిందండి? అట్లా అట్లా కుల ప్రాతిపాదికన దేనికి ఇచ్చిందో తెలుసా అండి?
ఆ
ఎందుకు ఇచ్చింది చెప్పండి జర మీరే
చెప్పండి.
చెప్పండి. మీరు మీకు తెలుసు కదా, అన్ని చదివింది గ్రంథాలు.
ఇప్పుడు ఈ చదువా బాబు, ఈ చదువు అసలు ఈ బైబుల్ దేవుడి బండారం బయటపడుతుంది. ఒకసారి చదువు. యెహెజ్కేలు ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఒకటి నుంచి
ప్రపంచంలో క్రీస్తుని మించిన మానవతావాది ఎవడు లేడు.
ఇవన్నీ సోది మాటలు మాట్లాడు. కానీ ఇప్పుడు నువ్వు ఒకసారి మాట చదువు. యెహెజ్కేలు ఇరవై ఒకటి అధ్యాయము ఇరవై మూడు అధ్యాయం ఒక ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి చదువు.
నాకు దొరకాలిగా అంటే యెహెజ్కేలు గ్రంథం అనేది అంతే కదా.
ఆ యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం ఒకసారి. టైం పట్టుద్దా?
మరి నేను నేను ఆఫీసులో ఉన్నాను, ఇలా కొద్దిగానే లేను కదా, మందికి ఫోన్ చేసుకుంటున్నానికి.
సరే, ఓకే ఓకే, నీకు ఇదైతే రాసుకో మరి యెహెజ్కేలు.
నేను బైబుల్ అయితే మొత్తం చదివినా, మరి నీ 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 దూర్త ఆలోచన ఏందో నాకు అర్థమైతే లేదు.
సరే సరే, నువ్వు చదివితే నీతో నేను చాలా ట్రావెల్ చేస్తాను. కానీ యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటి చదువు ఒకసారి రాసుకో.
నాకు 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 అది చెప్పు బ్రదర్ ఒక్కసారి. నీకు ఖచ్చితంగా నీ నెంబర్ కనుక్కొని మళ్ళీ నేను ఫోన్ చేస్తా, ఎందుకంటే నీ భ్రమ నీ భ్రమ మామూలుగా లేదు.
ఇదే నా నెంబరు.
ఇంకా ఎస్కేల్
ఆ యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం రాసుకో ఒకసారి.
ఎస్కేల్
యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయము
ఇరవై మూడో అధ్యాయం
ఒకటి నుంచి ఇరవై ఒకటి దాకా చదవాలి వచనం
ఒకటి నుండి
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఆల్రెడీ నేను చదివినా, మళ్ళీ నీకోసం ఫోన్ చదివి ఇప్పుడే చెప్తా నీకు. మళ్ళీ నువ్వు లైన్ నీకు అర్థం
సరే, ఇంకొకటి ఇంకొకటి చెప్తా వినండి. విలాప వాక్యములు రెండో అధ్యాయము ఇరవై ఇంకొకటి ఒకటి చెప్తా చూడు.
నాకు అట్లా చెప్ప యో బ్రదర్, సగం బ్రదర్ బ్రదర్ ఆగా ఏ నన్ను మాట్లాడే ఆగు.
ఇప్పుడు ఇప్పుడు ఇశ్రాయేలు ఒక యెహోవా గురించి ఇశ్రాయేలు చెప్తారు చూడు, యెహోవా గురించి వా- అతని చేత బాధపడుతున్న వాళ్ళు చెప్తారు.
నేను నిన్ను ఒకటి చెప్పేది ఏ వినవా నువ్వు?
యెహోవాని గురించి చెప్తారు చూడు, జనులు తా జనులు తాకని పెంచ తమ.
నీ సన్నాసి ముచ్చట నాకు చెప్పదు, నేను చెప్పేది విను.